విధుల్లోకి తీసుకోవాలి. 18 నెలలు అయిపోతుంది. కూటమి హామీ ఇచ్చింది, వీళ్ళందరినీ కూడా పనిలో పెట్టుకుంటాం, వాళ్ళందరికీ కూడా 10,000 రూపాయలు గౌరవవేతనం చెల్లిస్తామని చెప్పేసి ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. ఈ హామీ ఇచ్చి 18 నెలలు గడుస్తుంది, నేటికి హామీని అమలు చేయలేదు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిరుద్యోగులకి ఉపాధి కల్పించి వీళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో పనులు చేయాలి, ప్రభుత్వ సౌలభ్యం కోసం గ్రామాల్లో ప్రజలకి అనేక రకాలైనటువంటి సేవలు అందించారు. దాదాపు 36 శాఖల నుండి 503 పనుల వరకు కూడా వీళ్ళు అనేక సేవలు అందించారు. గ్రామ వార్డు వాలంటీర్లు చేసినటువంటి సేవల్ని మొత్తం దేశవ్యాప్తంగా అందరూ అన్ని రాజకీయ పార్టీలు కూడా వీళ్ళందరినీ కూడా వాళ్ళు చేసిన సేవల్ని గుర్తించి వాళ్ళని అప్రిషియేట్ చేశారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు హామీ ఇచ్చారు, మిమ్మల్ని అందరూ కూడా కొనసాగిస్తాం, గత ప్రభుత్వం మీకు అన్యాయం చేసింది, కేవలం 5,000 రూపాయలు ఇచ్చారు.
నా పేరు గొల్లూరి దేవ. నేను గ్రామ వాలంటీర్గా పనిచేస్తూ ఉంటాను. ముంచింగిపుట్టు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఎన్నికల హామీలో నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామ వాలంటీర్స్కి మీకు 5,000 కాదు 10,000 రూపాయలు నేను ఇస్తూ మీకు ఎంతో పరిపాలన మంచిగా సుభిక్షంగా నేను పరిపాలించటకు నేను ముందుకున్నాను, ముందడుగేస్తూ మీకు మంచి చేయుటకు ముందడుగేస్తాను అని కూటమి ప్రభుత్వం గ్రామ వాలంటీర్ ఎంతో చక్కగా చెప్పి మాకు మాయ మాటలు చెప్పి ఎన్నికల హామీలు మోసం ఈనాటికి జరుగుతుంది. అంటే ఎన్నికల హామీలు ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత మరొక మాట మారుతారని మేము ఊహించుకోలేదు. మేము గ్రామ వాలంటీర్ రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది ఇప్పుడు ఎంతో మోసపోయామని ఈ ప్రభుత్వానికి నమ్మి మేము ఎంతో మోసపోయాము. కాబట్టి దయ ఉంచి కూటమి ప్రభుత్వం వారు మా 2,60,000 మందిని ఆలోచించి మీకు విధుల్లోకి తీసుకోవాలని మేము 2,60,000 మంది మేము వేడుకుంటున్నాము కూటమి ప్రభుత్వానికి. మీరు ఎన్నికల హామీలో ఒక హిస్టరీగా ఎంతో విక్టరీని మీరు హామీలు ఇచ్చారు. ఆ విక్టరీ హామీలను హిస్టరీగా మార్చుకొని మీరు చరిత్రలో నిలుస్తారా లేకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారా అని ఈరోజు మేము గ్రామ వాలంటీర్ తరఫున మేము అడుగుతున్నాము. ఈరోజు రోడ్ల మీద మాకు కూర్చోబెట్టి ఎంతో మాయ మాటలు చెప్పి 10,000 ఇచ్చి మీకు గ్రామ వాలంటీర్ కొనసాగిస్తామని మాకు ఎన్నికల ముందు హామీ చెప్పి ఇప్పుడు గ్రామ వాలంటీర్ను మాకు మరిచారు. ఈ సూపర్ 6 ఎక్కడ పోయి గ్రామ వాలంటీర్ ఎక్కడ పోయారు అని మేము అడుగుతున్నాం కూట ప్రభుత్వాన్ని. దయ ఉంచి ఈ కూటమి ప్రభుత్వం మా గ్రామ వాలంటీర్పై మా ఫ్యామిలీని ఆలోచించి ఈ విధుల్లోకి తీసుకోవాలని మేము కూటమి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఎం ప్రసాదరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా వాలంటీర్ యూనియన్ అధ్యక్షులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే వాలంటీర్లకి 5,000 కాదు 10,000 వేతనం ఇస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లని పాతాళానికి తొక్కే కార్యక్రమాలు చేస్తూ ఉంది. అసలు రెవెన్యూ వాళ్ళే చేయలేదు గత ప్రభుత్వం అని చెప్పింది, లేదు వాలంటీర్ని వివిధ శాఖల్లో పంపుతామని చెప్పింది. కానీ ఈరోజు అవసరం లేదు, వాలంటీర్ల పనులు సచివాలయ సిబ్బంది చేస్తూ ఉన్నారు అని చెప్పి ఈరోజు చెప్పి ఆ గ్రామ వార్డు వాలంటీర్లు ఉన్న డాష్ బోర్డు నుంచి ఈరోజు వాలంటీర్ పేరు అనేది తొలగించడం జరిగింది. సో ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఒకటే మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉంచుతారా తీస్తారా క్లారిటీ చేయమని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఎందుకు ఈరోజు దాగుడు మూతలు ఆడుతూ ఉన్నారు? ఈరోజు రద్దు క్యాబినెట్ ఆమోదం పొంది రద్దు చేయకుండా మీరు ఎందుకు నాటకాలు ఆడుతున్నారు? ఈ యువత యువకులను ఎందుకు మోసం చేస్తూ ఉన్నారు? మీరు ఖచ్చితంగా ఇచ్చే రకమైతే ఇస్తామని చెప్పండి, లేదు అంటే మీరు క్యాబినెట్ ఆమోదంతో వ్యవస్థను రద్దు చేయండి. తాడపేట మేము చలో విజయవాడ పెట్టి మేము తేల్చుకుంటాం, అంతేగాని మీరు యువత యువకుల్ని మోసం చేయవద్దని మేము మనవి చేసుకుంటున్నాం. ఈ వాలంటీర్ రణబేరి ద్వారా ఒకటే ప్రభుత్వాన్ని జారీ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చారో దాన్ని మీరు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు తక్షణమే వాలంటీర్ విధుల్లోకి తీసుకోండి. వాలంటీర్ని రెవెన్యూ వాళ్ళు చేయలేదంటున్నారు, మరి చెయ్యండి, ఆ పవర్స్ మీకు ఉన్నాయి కదా, చేయమని మేము అడుగుతూ ఉన్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు కదం తొక్కి ఈరోజు మరి చలో విజయవాడ కార్యక్రమాన్ని మేము త్వరలోనే మేము చేస్తాం. కాబట్టి ఏది జరిగినా దానికి ఎటువంటి జరిగినా దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా రణవేరి కార్యక్రమాన్ని జిల్లా వైడ్గా ఈరోజు చేయడం జరుగుతుంది. సో రాబోయే రోజుల్లో కూడా మీరు ఏదైతే హామీ నిలబెట్టుకోలేదో మేము ఖచ్చితంగా యువతి యువకులంతా రోడ్డు మీదకి వస్తాం. మీ అవసరమైతే విజయవాడ లేదా మీ ఇంటికి అనేది ఖచ్చితంగా తాడపేట తేల్చుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వాలంటీర్ రణబేరి పేరుతో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలంతా కూడా 3, 4, 5, 6 తేదీలన మరి చేస్తూ ఉన్నాం. 7వ తారీఖున మహాధర్నా అనే కార్యక్రమాన్ని మేము చేయబోతున్నాం. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో నేడు పాడేరు ప్రధాన కేంద్రంలో మరి ముంచంగుట్టు పెదబయలు మండల వాలంటీర్స్ ఈరోజు దీక్షలో కూర్చోవడం జరిగింది. రేపటికి జీకే వీధి, జీమాడుగుల, చింతపల్లి వాలంటీర్లు ఈరోజు కూర్చోబోతారు. ఎల్లుండు అరకువేలి, అనంతగిరి, డుంబ్రిగూడ, అలాగే ఇంకా ఎల్లుండు పాడేరు, హుకుంపేట, మరి వీరందరూ కలిపి 7వ తారీఖున మహా ధర్నాగా మరి ర్యాలీ మరి పాడేరు కేంద్రంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మహా ర్యాలీకి ప్రభుత్వ సంఘాలు ప్రజలు మద్దతు తెలపాలని ఈ మీడియా ముఖంగా మరి కోరి ప్రార్థిస్తున్నాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.